Maharashtra ముఖ్యమంత్రి ఎవరనే అంశంపై సస్పెన్స్ కొనసాగుతోంది. Maharastra ముఖ్యమంత్రి పేరును బుధవారం ప్రకటిస్తామని సీనియర్ బీజేపీ నేత ఒకరు తెలిపారు. ఇక భారతీయ జనతా పార్టీ శాసనసభ్యులు లెజిస్లేచర్ పార్టీ నాయకుడిని ఎన్నుకున్న తరువాత ముఖ్యమంత్రి అభ్యర్థి ఎవరనే విషయం ప్రకటించనున్నారు. ఈ రోజు మధ్యాహ్నం ముంబైకి రావాలని బీజేపీ ఎమ్మెల్యేలకు పార్టీ అధిష్టానం పిలుపునిచ్చింది. ఇక బీజేపీ ఎమ్మెల్యేలు శాసనసభాపక్ష నేతను ఎన్నుకోనున్నారు. అనంతరం రాజ్భవన్ కు వెళ్లి ప్రభుత్వ ఏర్పాటుకు ప్రతిపాదనలు చేయనున్నారు. అయితే బీజేపీలో అంతర్గతంగా దేవేంద్ర ఫడ్నవీస్ పేరు ఎప్పుడో ఖరారైందని చెబుతున్నారు. ఇప్పటికే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు చంద్రశేఖర్ బవాన్కులే డిసెంబర్ ఐదున ఆజాద్ మైదాన్లో ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం ఉంటుందని తెలిపారు. ఇక ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా ప్రమాణ స్వీకారానికి హాజరవుతారని తెలిపారు.